Vartha Vani స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఏపీలో కూటమి సర్కార్ గత ప్రభుత్వ హయాంలో ఉత్తరాంధ్ర జిల్లాలో జరిగిన భూదోపిడీ లెక్క తేల్చే పనిలో పడిందా? విశాఖను కేంద్రంగా చేసుకుని చెలరేగిపోయిన వైసీపీ నేతల భూభాగోతాలను నిగ్గుతేల్చేందుకు ప్రత్యేక టీం రంగంలోకి దిగిందా అంటే అవుననే సమాధానం వస్తోంది. వైసీపీ నేతల అక్రమాలు, అవినీతి వ్యవహారాలు తవ్విన కొద్దీ బయటకు వస్తున్నాయని అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్లు స్పష్టం చేస్తుండటంతో గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాల వ్యవహారంపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు స్పష్టమవుతోంది. వైసీపీ హయాంలో ఉత్తరాంధ్రను తన సంస్థానంగా ఏలిన విజయసాయిరెడ్డితో పాటు పలువురు వైసీపీ నేతల భూదోపిడీ లెక్క తేల్చే పనిలో పడినట్టు తెలుస్తోంది. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో సుమారు నలభై వేల ఎకరాల ప్రభుత్వ, ప్రైవేట్ భూములు నాటి ప్రభుత్వ పెద్దలు వశమయ్యాయని కూటమి సర్కారులో ఈ వ్యవహారంపై ప్రత్యేకంగా పనిచేస్తున్న ఓ టీం ప్రాథమిక నివేదికలో తేల్చినట్టు తెలుస్తోంది. అమాయకులను బెదిరించి కేసులు పెడతామని హెచ్చరించి భూములు లాక్కున్నట్టు పేర్కొన్నారు. మరోవైపు విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, ఆయన అనుచరుడు జీవి వెంకటేశ్వరరావులు వేల కోట్ల ఆస్తులను, స్థలాలను సంపాదించుకున్నారు. వీరిపై కేసులు కూడా నమోదయ్యాయి. ఇప్పటికే అరెస్టు భయంతో ఇద్దరు పరారులో ఉన్నట్టు సమాచారం. మరోవైపు మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ కూడా వేల ఎకరాలను అడ్వాన్సులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అసైన్ ల్యాండ్లను కొనుగోలు చేసినట్లు ఇప్పటికే ప్రభుత్వానికి ఫిర్యాదులున్నాయి. దీంతో ప్రభుత్వం ఏం చేయనుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఈ విషయంపై సర్కారు విచారణకు ఆదేశిస్తే విజయసాయిరెడ్డి, ఎంవి సత్యనారాయణ, జీవి వెంకటేశ్వరరావులకు మరిన్ని ఇబ్బందులు తప్పకపోవచ్చని అందరూ భావిస్తున్నారు. చూడాలి ఏం జరగబోతుందో. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.